Hello all, I'm Khyatramani and welcome to Study Minds Telugu. అయితే నేను రీసెంట్గా చేసిన వీడియో కానిస్టేబుల్స్ ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళ ప్రస్తుత పరిస్థితి ఏంది, వాళ్ళది ఎంత బాధాకరంగా ఉంది అనేది ఒక వీడియో అయితే చేసిన. దానికైతే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ కొద్దిమంది బ్రో నీకేం జాబ్ వచ్చింది, నీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి మెయిన్స్లో అని అట్లా అడిగిర్రు. దానికోసమని నేను ఈ వీడియోలో నా గురించిన డీటెయిల్స్, అంటే నాకు ఏ ఎటువంటి ఏ జాబ్ వచ్చింది, అంటే కానిస్టేబుల్ జాబ్లో ఏ రకమైన జాబ్ వచ్చింది, అలాగే నాకు మెయిన్స్లో ప్లస్ ఈవెంట్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు జాబ్ ఎలాంటి జాబ్, ఏఆర్ జాబ్ వచ్చిందా, సివిల్ వచ్చిందా, లేదంటే టీఎస్ఎస్పీ వచ్చిందా, లేదంటే ఇంకా డిఫరెంట్ వేరే జాబ్ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. అట్లే నేను ఎస్ఐ కూడా రాసిన, ఎస్ఐ కూడా నా అటెంప్ట్ ఇచ్చిన, దాంట్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, దేనివల్ల నాకు ఫెయిల్యూర్ వచ్చింది, ఎస్ఐ జాబ్ ఎందుకు రాలేదు, ఎన్ని మార్క్స్తో పోయింది అనేది ఒకసారి ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. అయితే నాకు కానిస్టేబుల్ రిక్రూట్మెంట్లో ఫస్ట్ ఎస్ఐ రిజల్ట్స్ వచ్చినాయి కదా, ఎస్ఐ రిజల్ట్స్లో నాకైతే నిరాశ ఎదురైంది. నాకైతే ఎస్ఐ జాబ్ అయితే రాలేదు. నాకు మార్క్స్ ఎన్ని వచ్చినాయంటే నాకు ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ ప్లస్ జనరల్ రెండు కలుపుకొని నాలుగు వందల మార్కులు ఎగ్జామ్ ఉంటుంది కదా, నాలుగు వందలకి రెండు వందల ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి, రెండు వందల ఇరవై నాలుగు మార్కులు వచ్చినాయి. అయితే నాకు ఆర్థమెటిక్ రీజనింగ్ పేపర్ వచ్చేసరికి కొంచెం టఫ్ అనిపించింది. నాకు టఫ్ వచ్చినా కూడా అందులో మంచి మార్క్స్ వచ్చినట్టు నాకు అనిపించింది. వన్ జీరో నైన్ మార్క్స్ అయితే వచ్చినాయి ఆర్థమెటిక్ రీజనింగ్ దాంట్లో. ఇంకా జనరల్ దాంట్లో వచ్చేసరికి one fifteen one fifteen marks వచ్చినాయి. అయితే జనరల్లో కొంచెం మంచిగా చేసే విధంగా అయితే పేపర్ వచ్చింది. కానీ జనరల్ నాకు ఎక్కువ లేకపోవడం వల్ల, అంటే జనరల్ సబ్జెక్ట్స్ నేను ప్రిపరేషన్ టైంలో ఎక్కువ పట్టుబట్టి చదువుకోవడం వల్ల జనరల్ అనేది బేసిక్ పాయింట్స్ నుంచి కొన్ని మిస్ చేసుకోవడం వల్ల నేనైతే జనరల్ సబ్జెక్ట్లో వన్ థర్టీ వన్ ఫార్టీ రావాల్సింది నాకు వన్ ఫిఫ్టీన్ వరకు ఆగిపోయినా. సో అదొక ఫెయిల్యూర్. అయితే మనకు ఆర్థమెటిక్ రీజనింగ్తో పాటు జనరల్ పైన కూడా ఖచ్చితంగా ఫోకస్ చేయాలి. అట్లా ఫోకస్ చేస్తేనే మనము ఏదైనా సరే క్రాక్ చేయగలుగుతాం ఎగ్జామ్ అనేది. సో నా ఫెయిల్యూర్కి సంబంధించిన ఎస్ఐకి సంబంధించిన ఫెయిల్యూర్ అనేది దానికి రిలేటెడ్, అంటే జనరల్ సబ్జెక్ట్స్ని పర్ఫెక్ట్గా చదువుకోకపోవడం వల్ల నేనైతే అది ఫెయిల్యూర్ ఎదుర్కొన్నాను. ఇంకా తర్వాత మనకు కానిస్టేబుల్ రిజల్ట్ కానిస్టేబుల్ రిజల్ట్స్ వచ్చినాయి. అంతకంటే ముందు ఈవెంట్స్ జరిగినాయి కదా, ఈవెంట్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనేది చెప్పబోతున్నా. నాకు ఈవెంట్స్ స్టార్టింగ్లో అయితే నేను ఏడు నిమిషాలు పట్టేది సిక్స్టీన్ హండ్రెడ్ కంప్లీట్ చేసుకోవడానికి. కానీ ప్రాక్టీస్ చేస్తారంగా చేస్తారంగా స్టెప్స్ అనేవి మనము ఫుల్ స్టెప్ కాకుండా మనకు టో పైన టో పైన పరిగెత్తడం, ఆ తర్వాత బ్రీతింగ్ కంట్రోల్, ఇంకొన్ని పెయిన్స్ వస్తే ఆ పెయిన్స్ని ఎలా తట్టుకోవాలి అనేది నేర్చుకున్నా. ఆ తర్వాత మనకు జా ఇక్కడ పిక్కలు అనేవి ఉంటాయి కదా, పిక్కలు ప్లస్ ఇక్కడ హ్యామ్స్ట్రింగ్స్ పెయిన్స్ అని వస్తాయి. ఇక్కడ ఈ రెండుని ఎలా ఫ్రీ చేసుకోవాలి, కండరాలు అంటే మనం రన్నింగ్ చేసి వర్కౌట్ చేసిన తర్వాత మనకు అనేది టైట్ అయిపోతుంది అనమాట. ఆ టైట్ అయిపోయిన వాటిని ఎలా ఫ్రీ చేసుకోవాలి, ఏ రకమైన వర్కౌట్ చేసి వర్కౌట్ చేసిన తర్వాత ఏ రకమైన స్ట్రెచ్చింగ్స్ ద్వారా మనం వాటిని ఫ్రీ చేసుకోవాలి అనేది అవి నేర్చుకోవడం ద్వారా, ఇంకా అట్లే కొన్ని డ్రిల్స్, కొన్ని రకాలైన డ్రిల్స్ ద్వారా నేనైతే నేను రన్నింగ్ అనేది ఇంప్రూవ్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకొని సిక్స్ మినిట్స్లో కంప్లీట్ చేసేటట్టు వచ్చేసిన. కానీ లాస్ట్ మూమెంట్లో నాకు షార్ట్ పుట్ ప్రాబ్లం అనేది వచ్చేసింది. షార్ట్ పుట్ ఎంత విసిరినా పడతలేదు అసలు. షార్ట్ పుట్ నాకు five point eight five point five నుండి ఫైవ్ పాయింట్ ఎయిట్ వరకే పడుతుంది. అంటే అంతకుముందు చెక్ చేసుకోలేదు నేను, ఓన్లీ రన్నింగ్ పైన ఫోకస్ చేసినాము, ఎందుకంటే రన్నింగే మెయిన్ ఉంది కాబట్టి రన్నింగ్ పైన ఫోకస్ చేసినాము. కానీ తర్వాత సడన్గా నాకు డౌట్ వచ్చింది, ఒకసారి చెక్ చేసుకుంటే అయిపోతుంది కదా, చెక్ చేసుకుంటే తెలుస్తుంది కదా అని మా ఫ్రెండ్ దగ్గర ఒక ఒక ఆయన దగ్గర ఉంటే తీసుకురమ్మని చెప్పిన. సడన్గా వేసి చూస్తే ఫైవ్ ఫైవ్ పాయింట్ ఫైవ్ మధ్యలోనే పడుతుంది కానీ కొంచెం కూడా ఇంక్రీజ్ అవుతలేదు. ఆ తర్వాత ఒక రిధమ్ అంటే ఒక ఒక స్టైల్ అంటూ అంటే వేసే విధానం ఉంటుంది కదా, నేనంటూ ఒక స్టైల్ నేర్చుకొని వేస్తుంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ నుండి ఫైవ్ పాయింట్ ఎయిట్ మధ్యలోనే పడుతుంది. అప్పుడు అర్థం చేసుకున్నా హ్యాండ్ పవర్ తక్కువ ఉందా లేదంటే వేసే స్టైల్ కరెక్ట్ లేదా అని. తర్వాత హ్యాండ్ పవర్కి సంబంధించిన ఎక్సర్సైజ్ పుల్అప్స్ చేయడం కానీ పుషప్స్ చేయడం కానీ, ఆ తర్వాత ఈ డంబెల్స్ టైప్లో డంబెల్ అవైలబుల్ లేకుంటే రాళ్ళు ఉంటాయి కదా, రాళ్ళు కానీ ఇటుకలు ఉంటాయి కదా, వాటితో హ్యాండ్ వర్కౌట్ చేయడం, ఇట్లా చేసి ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత నాకు షార్ట్ పుట్ అనేది ఇంప్రూవ్ కావడం జరిగింది. సిక్స్ నుంచి సిక్స్ పాయింట్ టూ ఆ మధ్యలో పడింది. తర్వాత ఈవెంట్స్కి వెళ్ళి వేసినప్పుడు పట్టి ఉంటుంది కదా మనకు, లైన్ ఉంటుంది కదా, ఆ లైన్కి వన్ టూ ఇంచెస్ అవతల పడింది అంతే, మరీ ఎక్కువ ఏం పడలేదు. అది పడిన తర్వాత నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. తర్వాత మెయిన్స్ పైన ఫోకస్ చేసిన. అయితే ఈవెంట్స్లో నాకు స్టార్టింగ్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవచ్చు, ఇంకా మంచిగా గట్టిగా ట్రై చేస్తే ఇంకా ఎయిటీ కూడా తెచ్చుకోవచ్చు అనేది ఉండేది. కానీ షార్ట్ పుట్ పడలేదు అని ఎప్పుడైతే తెలిసిందో one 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 and half month నుంచి తెలిసిందో అప్పటి నుంచి ఆ రన్నింగ్ కంప్లీట్గా వదిలేసిన. ఏదో నార్మల్గా వన్ ఆర్ టూ రౌండ్స్ లేదంటే ఫోర్ రౌండ్స్ వేస్తుంటే అంతే తప్పిస్తే ఇక నేను రన్నింగ్ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టకుండా షార్ట్ పుట్కి చేంజ్ చేంజ్ అయిపోయినా. మొత్తం షార్ట్ పుట్ ఎట్లా ఎక్కువ వేసుకోవాలి అనేది చేంజ్ చేసుకున్నా కాబట్టి రన్నింగ్ అనేది కొంచెం తగ్గింది. సెవెంటీ మార్క్స్ వచ్చినాయి. సిక్స్ మినిట్స్ సిక్స్ సెకండ్స్లో నేను కంప్లీట్ చేసుకున్నాను రన్నింగ్ అనేది. సెవెంటీ మార్క్స్ అయితే వచ్చినాయి ఈవెంట్స్లో. ఇంకా ఆ తర్వాత లాంగ్ జంప్ అనేది నాకు ముందు నుంచి ఈజీగా వస్తుంది కాబట్టి లాంగ్ జంప్ అనేది దానిపైన టెన్షన్ లేకుండా ఈజీగా అయిపోయింది. ఈవెంట్స్కి సంబంధించిన మార్క్స్ గురించి నేనైతే ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత మెయిన్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మెయిన్స్లో ఎన్ని మార్క్స్ వచ్చినాయి, నాకు కానిస్టేబుల్లో ఏ జాబ్ వచ్చింది అనేది ఎక్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మెయిన్స్లో వచ్చేసి నాకు మనకు టూ మంత్స్ అంటే ఈవెంట్స్ అయిపోయిన తర్వాత టూ మంత్సే ఉంటుందేమో అని టైం టేబుల్ అయితే చాలా చిన్నగా, అంటే ఒక సబ్జెక్ట్కి వన్ వీక్ మాత్రమే తీసుకొని ప్రిపేర్ అయినాం అనమాట స్టార్టింగ్లో. ఇంకా ఆ తర్వాత ఈవెంట్స్ ఎగ్జామినేషన్ డేట్ వచ్చిన తర్వాత four months, three and half నుంచి ఫోర్ మంత్స్ వరకు మంచి టైం అయితే ఇచ్చారు. ఆ టైం చూసి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, ఎందుకంటే ప్రిపేర్ కావడానికి కొంచెం మంచిగా టైం ఉంది కాబట్టి. ప్రిపేర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసినాము. ఈ ఆర్థమెటిక్ రీజనింగ్ పైన ఎక్కువ ఫోకస్ చేసుకున్నాం, ఎందుకంటే నాకు ముందు నుంచి ఆర్థమెటిక్ రీజనింగ్ పైన కొంచెం అవగాహన బాగుంది, ప్లస్ చేయగలుగుతా కూడా కాబట్టి వాటిని ఎక్కడ పోగొట్టుకోవద్దు అని డేని ఒక నాలుగు సెషన్స్గా డివైడ్ చేసుకునేటోళ్ళం. మార్నింగ్ ఫైవ్ టు ఎయిట్, తర్వాత టెన్ టు వన్, తర్వాత ఆఫ్టర్నూన్ టూ టు ఫైవ్, ఆ తర్వాత ఈవినింగ్ సిక్స్ టు నైన్, ఇట్లా ఒక ఫోర్ సెషన్గా అంటే ఒక పన్నెండు గంటలుగా డివైడ్ చేసుకొని మనము అందులో ఆ సెషన్స్లో కొన్ని కొన్నిసార్లు బోర్ కొట్టినప్పుడు చదవకున్నా సరే, ఇది మా ఫ్రెండ్ ఇచ్చిన సజెషన్, మా ఎస్ఐగా సెలెక్ట్ అయ్యండి ఆయన ఆయన ఇచ్చిన సజెషన్ ఏంటి అంటే, మనం త్రీ అవర్స్ టైం టేబుల్ పెట్టుకున్నాం, ఆ టైంలో నువ్వు చదవకున్నా పర్లేదు, కానీ నువ్వు స్టడీ చైర్ పైన ఉండాలి, స్టడీ చైర్ ఉంటే స్టడీ చైర్, లేదంటే కింద అంటే కింద, నువ్వు స్టడీ చైర్ పైన ఉండాలి, నీ ముందర బుక్ ఉండాలి, నువ్వు చదివినా చదవకున్నా పర్లేదు, నీ పై నీ ముందరైతే బుక్ ఉండాలి, ఫోన్ మాత్రం అసలు వాడద్దు. ఈ రూల్ పెట్టుకున్నాం. ఈ రూల్ పెట్టుకొని బాగా కష్టపడి చదివినాం. ఆయనకు సివిల్ ఎస్ఐ వచ్చింది మా ఫ్రెండ్కి. నేను మా ఫ్రెండ్ కొన్ని రోజులు ఒకరి దగ్గర నుంచి చదివినాం. ఆయనకు సివిల్ వచ్చింది మా విలేజ్. ఆ తర్వాత నేను కూడా ఈ కానిస్టేబుల్ ఎగ్జామ్ రిజల్ట్స్ రావడానికి కొంచెం టైం పట్టింది కదా. టైం పట్టిన తర్వాత నేనైతే మార్క్స్ కీ వచ్చిన తర్వాత చెక్ చేసుకుంటే one nineteen or one twenty two అట్లా వచ్చినాయి. వన్ ట్వంటీ టూ అట్లా వచ్చినాయి. రెండు క్వశ్చన్స్ డౌట్ ఉండే, అంటే ఏది పెట్టినా అనేది క్లియర్గా నాకు గుర్తు లేకుండే, ఆ రెండు కూడా కరెక్ట్గా పెట్టినా. So total one twenty four marks అయితే వచ్చినాయి నాకు. వన్ ట్వంటీ ఫోర్ మార్క్స్ వచ్చిన తర్వాత మొన్న రీసెంట్గా వచ్చిన ఏ జాబ్ వచ్చింది అనేది క్లియర్గా వచ్చింది కదా, అందులో నాకైతే ఫైర్ ఫైర్ కానిస్టేబుల్గా రావడం జరిగింది. ఫైర్ కానిస్టేబుల్గా రావడం జరిగింది. అట్లా వచ్చిన తర్వాత నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయినా, అంటే మంచి జాబ్ వచ్చింది, తర్వాత కూడా మంచిగా ప్రిపేర్ కావచ్చు, ఇంకేమైనా ఉంటే వేరే జాబ్స్కి ఏమైనా ప్రిపేర్ కావచ్చు అనేది హ్యాపీగా ఫీల్ అయినా. కానీ ఈ వెయిటింగ్ అనేది మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంది. ట్రైనింగ్ ఎప్పుడు ఉంటుంది, ఎన్ని రోజుల తర్వాత ఉంటుంది, ఎప్పుడు స్టార్ట్ అవుతుందో క్లారిటీ లేనందువల్ల ఈ కోర్టు కేసులు వీటి వల్ల చాలా కన్ఫ్యూజన్ అనేది వచ్చిందనమాట. అట్లే మనకు నేను ఒక ఈ వీడియో ద్వారా కొంత చాలా మందికి, అంటే మీరు చూసే ప్రతి ఒక్కరికి కామెంట్ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నా. ఏం తెలియజేయాలని కోరుకుంటున్నా అంటే, అందరూ జీవో ఫార్టీ సిక్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, అందులో చాలా మందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ జీవో ఫార్టీ సిక్స్ అంటే ఏంది, దానివల్ల ఎవరికి అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందా జరుగుతలేదా, అందరికీ సమానంగా జరుగుతుందా, క్లియర్గా అంటే అందరికీ సమన్యాయం జరుగుతుందా, లేదంటే కొంతమందికి అన్యాయం జరుగుతుందా అనేది క్లియర్గా ఒక అవగాహన అనేది లేదు. పైకి జీవో ఫార్టీ సిక్స్ అని మాట్లాడుతున్నారు తప్పిస్తే జీవో ఫార్టీ సిక్స్ ద్వారా అసలు ఏం జరుగుతుంది అంటే, జీవో ఫార్టీ సిక్స్ అనేది ఏంది, అసలు ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మనకు, ఆ జీవో ఎందుకు తీసుకొచ్చారు అనేది క్లియర్గా చాలా మందికి అయితే తెలియదు. మీకు మీకు మీరు తెలుసుకొని దానిపైన మీ అభిప్రాయం అనేది జీవో ఫార్టీ సిక్స్ పైన మీ అభిప్రాయం అనేది అభిప్రాయం అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నేను ఒక వన్ ఆర్ టూ డేస్ తర్వాత నేను క్లియర్గా నేను దాని గురించి తెలుసుకున్నా ఆల్రెడీ. నా అభిప్రాయము ప్లస్ మీరు చెప్తున్న వాటికి కొంతమందికి అంటే ఒక్కొక్కరు వాదన ఒక్కొక్కలాగా ఉంటుంది. అందరి వాదనలు మనకు క్లియర్గా తీసుకొని దాని గురించి ఒక వీడియో అయితే చేసుకుందాం. అది జియో ఫార్టీ సిక్స్ కరెక్టా కాదా, దాంట్లో ఉన్న లోటుపాట్లు అంటే దానివల్ల డిసడ్వాంటేజెస్ ఏంటి, అడ్వాంటేజెస్ ఏంటి, దానివల్ల యూజెస్ ఎవరికి యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవ్వట్లేదు, ఉండాలా వద్దా, ఒకవేళ ఉంటే దాంట్లో మార్పులు చేర్పులు ఏం చేయాలి, అటువంటి వాటి గురించి ఇంకో వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంతవరకు stay tuned to Study Minds Telugu. Love you all. Bye.